మిత్రులారా నమస్తే. ఇంతకీ ఫూలే సినిమా చూసారా లేదా? మీరు ఫూలే సినిమా చూడకుండా నేను మిమ్మల్ని వదలనండి, మీ వెంట పడుతూనే ఉంటాను ఇలా రోజు. ఏమిటిరా వీడు ఫూలే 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 అని అంటున్నాడు అంటే, ఈ దేశంలో ఇప్పుడు ఈరోజు ఎట్ ప్రజెంట్ జరుగుతున్న విషయానికి ఫూలేకి సంబంధం ఉంది. ఫూలే అంటేనే విప్లవం, ఫూలే పేరే విప్లవం. ఆయన అన్నాడు కదా, ఈ దేశంలో కులం మతం పేరు మీద మనుషుల మధ్య చిచ్చు పెట్టడం అనేది చాలా సులభము, ఇది భవిష్యత్తులో కూడా జరుగుతుంది, మనం ఈ విప్లవం అనే జ్యోతిని నిత్యం రగిలిస్తూనే వెళ్ళాలి అని. అదిగో ఆ జ్యోతిని మీరు రగిలిస్తూ ఉన్నప్పుడే మీ విప్లవంలో మీరు విజయం సాధించగలుగుతారు. అదే ఫూలే చెప్పింది. కులం గురించి ముఖ్యంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం క్యాస్ట్ సెన్సస్ చేస్తామని నిర్ణయం తీసుకుంది. ఏమిటి కారణం? ఎవరు కారణం? ఎందుకు కులగణన చేయాలి? ఈ దేశంలో శతాబ్దాలుగా సహస్రాబ్దాలుగా మతం పేరు చెప్పి, దేవుడి పేరు చెప్పి అశేష జనవాహిని అణగారిన జాతులుగా తొక్కిపట్టి దోపిడీ చేసి అన్యాయంగా ఉంచారే, దాని మీద తిరుగుబాటే ఫూలే. కళ్ళు తెరవమన్నాడు, సత్యం తెలుసుకోమన్నాడు, సత్యశోధక సమాజం పెట్టాడు. సో ఈరోజు నేను ఇప్పుడు చెప్పబోతున్నది ఏమిటంటే మిత్రులారా, ఫూలేకి ఈ దేశంతో అనుబంధం ఇప్పుడు కాదు, మరికొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఉంటుంది. ఈ దేశంలో కులం ఉన్నంతకాలం కూడా ఉంటుంది, కుల దోపిడీ ఉన్నంతకాలం ఉంటుంది. ఇప్పుడు కులం ఎక్కడుంది, దోపిడీ ఎక్కడ ఉందంటే, ఇప్పుడు మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం క్యాస్ట్ సెన్సస్ చేస్తామని ఎందుకు అంటున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చెబుతుంది? కాంగ్రెస్ నాయకులు ఎందుకు చెబుతున్నారు? అదంతా పక్కన పెడితే ఈ వీడియోలో నేను మీకు చెప్పేది ఏమిటి అంటే, రోజు రోజుకి రోజు రోజుకి ఫూలే సినిమా మీద ఆదరణ పెరుగుతుందండి. ఫూలే సినిమాకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా భావోద్విగ్నంగా వస్తున్నారు. నేను 2-3 వీడియోలు చూశాను. యూపీలో ఒక థియేటర్లో ఫూలే సినిమా చూసి అందరూ కూడా జై భీమ్ జై భీమ్ జై ఫూలే జై ఫూలే జై సావిత్రిబాయి జై సావిత్రిబాయి అని హాలు దద్దరిల్లిపోయేలాగా నినాదాలు చేసుకుంటూ బయటకు వచ్చారు. కుటుంబాలతో పాటు వెళ్తున్నారు, లారీలు ట్రక్కులు వేసుకొని వెళ్తున్నారు ఆ సినిమా చూడడానికి. కానీ ఆ సినిమా ఆడకుండా చేయాలని, ఆ సినిమా రాకముందే దాన్ని మొగ్గలోనే తుంచేయాలని చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు, కానీ కుదరలేదు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న కుల వ్యవస్థ దేవుణ్ణి మతాన్ని అడ్డు పెట్టుకొని కులం పేరు చెప్పి 80% మందిని ఏ విధంగా దోపిడీ చేశారు, శ్రమ దోపిడీ చేశారు, బానిసలను చేశారు. సో దాని మీద మొట్టమొదటిగా తిరుగుబాటు చేసింది ఫూలే. కాబట్టి గులాంగిరి అని ఆయన రాసినటువంటి పుస్తకం తెలుగులో కూడా ఉంది, చదవండి. పురోహిత వర్గం ఏ విధంగా కులహీనులని, అంటరాని వారని సమాజానికి దూరంగా పెట్టి వాళ్ళని మాత్రం శ్రమదోపిడీ చేసి ఏ విధంగా వాళ్ళు జలగల్లాగా పారాసైట్స్ లాగా బతికారు అని చెప్పేసి గులాంగిరిలో ఆయన రాస్తాడు వివరంగా. అందుకనేనండి బ్రాహ్మణ సమాజానికి అంబేద్కర్ అంటే కూడా ఫూలే అంటేనే ఎక్కువ వాళ్ళకి భయం పట్టుకుంది. ఇప్పుడు ఫూలే సినిమా ద్వారా ఏం జరిగింది గతంలో తెలుసుకుంటారేమో అని. సో దానికోసం చూడాలి. బహుజన శ్రేణుల్లో ఉత్సాహం నింపుతుంది ఈ సినిమా. దేశవ్యాప్తంగా ఈ సినిమాని చూడడం ఒక బాధ్యత, ఒక కర్తవ్యం, ఒక ధర్మం. కేవలం విగ్రహాలు పెట్టి దండలు వేసి పూజలు చేయడం కాదు. సినిమాను చూస్తే ఒక్క సినిమా ఎంత విప్లవం చేస్తుందో, ఎంత విప్లవం తెస్తుందో, ఎంత జాగరూకత తెస్తుందో, ఎంత మెలకువ తెస్తుందో, ఎంత చైతన్యాన్ని, ఎంత స్ఫూర్తిని ఇస్తుందో ఈ ఒక్క సినిమా ద్వారా. ఎందుకంటే ఈ సినిమా మామూలుగా ఏదో ఆర్ట్ ఫిల్మ్ లాగా, డాక్యుమెంటరీ లాగా తీయలేదు, అద్భుతంగా తీశాడండి డైరెక్టర్ మహాదేవన్. కాబట్టి సినిమా తప్పనిసరిగా చూడాలి. అయితే ఈ సినిమాలో బహుజనులకు ఎందుకంత ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపుతుంది అని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా బడికి గుడికి దూరం పెట్టారు ఆనాటి మనువాద బ్రాహ్మణులు. ఎంతమందిని? 80% 90% మందిని. కానీ వాళ్ళు పంట పొలాల్లో పనిచేయాలి, వాళ్ళు పండించినటువంటి పంట కావాలి, వాళ్ళు పితికిన పాలు తాగాలి, కానీ వాళ్ళని మాత్రం ముట్టుకోకూడదు. సో ఇందులో వాళ్ళు ఎన్ని కటింగ్లు పెట్టినా చివరికి రావాల్సినటువంటి సారాంశం అయితే సినిమాలో వచ్చింది. ఓహో, ఈ బ్రాహ్మణ మనువాదులు ఇంత దారుణంగా మనల్ని అణిచివేసి ఉంచారన్నమాట, దీని మీద కదా పూలే తిరుగుబాటు చేసింది అని. సో బడికి దూరం చేయడం, ఎవరిని? అస్పృశ్యుల్ని దూరం చేశారు, ఆడపిల్లల్ని దూరం చేశారు. చదువు అనేది లేకపోతే ఇది ఈ విధంగానే కొనసాగుతుంది మరో కొన్ని శతాబ్దాల పాటు అని చెప్పి చదువు మీద కేంద్రీకృతం చేశాడు. బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేస్తే 100 సంవత్సరాల బానిసత్వం పోతుందేమో, కానీ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు ఈ కులం పేరు మీద, మతం పేరు మీద, దేవుడి పేరు మీద ఈ దోపిడీ మీరు ఇలాగే చేస్తారు, మీరే అగ్రపీఠాల మీద కూర్చుంటారు అని చెప్పేసి సావిత్రిబాయి ఈ సినిమాలో ఒక డైలాగు అడుగుతుంది. ఈ సోకాల్డ్ బ్రాహ్మణికల్ హెజమనీ ఏదైతే ఉందో వాళ్ళు ప్రదర్శిస్తున్నారో వాళ్ళని నిలదీస్తుందన్నమాట. సో ఈ బడికి సంబంధించిన కొన్ని ఘటనలు, ఒక్క స్త్రీ మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆడపిల్ల బయటకు వచ్చి చదువుకోవడానికి బడిని పెట్టింది ఒక స్త్రీ, ఆమె Savitribai Phule. ఫూలే వెనక ఉన్నాడు. మగవాళ్ళు చదువు చెప్తే మేము ఎందుకు పంపిస్తామంటే ఆడపిల్లలు చదువు చెప్పించడం కోసం సావిత్రిబాయిని చదువు చెప్పి ఇంగ్లీష్ నేర్పించి ఆమె స్నేహితురాలు, తన స్నేహితుడి చెల్లెలు Fatima Shaikh ఇద్దరికీ కూడా ఇంగ్లీష్ కూడా బాగా నేర్పించి మిషనరీ ట్రైనింగ్ స్కూల్లో వాళ్ళని చేర్పించి వాళ్ళకి చెప్పిస్తారు. వాళ్ళు చదువు చెప్పడానికి వెళితే బ్రాహ్మణ పిల్లలు పేడ విసురుతారు, రోజు బురద జల్లడం, పేడ విసరడం. ఆ సీన్ కూడా తీసేయమని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశారు, కానీ డైరెక్టర్ ఒప్పుకోలేదు. ఎందుకంటే అది వాస్తవంగా వాళ్ళు ఎలాంటి దారుణాలు ఎదుర్కొన్నారని చెప్పినటువంటి సీన్ అన్నమాట. అప్పుడు ఏడుస్తూ తిరిగి వచ్చినప్పుడు సావిత్రిబాయి ఫూలేతో ఏడుస్తూ చెప్తుంది, ఇలా చేశారు, మనం ఏం చేయగలము అని చెప్తే ఆయన అంటాడు, నువ్వు ఇంకో చీర సంచిలో పెట్టుకొని వెళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు పేడ జల్లి బురద జల్లి చేసినటువంటి మురికైనటువంటి చీరను తీసేసుకొని ఈ చీరను కట్టుకో, మళ్ళీ వచ్చేటప్పుడు ఆ మురికి చీరనే కట్టుకో. ఇలా ఎంతకాలం జరుగుతుందని సావిత్రిబాయి అడిగితే, చూద్దాం, వాళ్ళు అలసిపోతారో మనం అలసిపోతామో అంటాడు. అసలు ఒక్కొక్క డైలాగ్ దగ్గర చప్పట్లు మారిమోగిపోతాయండి. సినిమా చూడండి. అందుకనే నేను చెప్పేది, సినిమా చూడడం కూడా మనువాదం మీద పోరాటమే అని చెప్పేది. వర్గం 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 అంటున్నారు, కానీ ఈ దేశంలో వర్గం కాదు, ఈ దేశంలో కులమే వర్గం. కులం గురించి, కులం పేరు మీద జరిగినటువంటి దోపిడీ గురించి ఎవరు చేశారు, ఎలా చేశారు, అధికారాలకి హక్కులకి దూరంగా పెట్టి ఎంతకాలం ఉంచారు, బడికి గుడికి దూరంగా పెట్టి ఎంతకాలం ఉంచారు, ఏ స్వార్థ ప్రయోజనాలతో దేవుణ్ణి అడ్డు పెట్టుకుని ఈ విషయాలన్నీ చేశారనేది ఫూలేని చదివితేనే తెలుస్తుంది. ఫూలే రాసిన పుస్తకాలన్నీ మనం చదవలేం కాబట్టి ఒక సినిమా చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. కేవలం బడి, ఆయన కేవలం అస్పృశ్యుల గురించి శూద్రుల గురించే కాదు, బ్రాహ్మణుల కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడపిల్లల గురించి. ఈ రోజున ఆడపిల్లలందరూ చదువుకుంటున్నారంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఆడపిల్లలకి స్కూళ్ళు పెడతామంటే ఎవరో పంపించలేదు. ఒక స్త్రీ ఎలా చేసింది, ఇంత ఇంత గొప్ప విప్లవం ఎలా సాధించిందని బ్రిటిష్ అధికారులు ఆశ్చర్యపోతారు. ఒక స్కూలు, రెండు స్కూలు, మూడు స్కూళ్ళు, 25 స్కూళ్ళు, ఇలాగా స్కూళ్ళు పెట్టుకుంటూ వెళ్ళారు. దాదాపు 30-40 స్కూళ్ళు Savitribai Phule, Fatima Shaikh నడిపారనమాట. సో వాళ్ళకి ఎదురు దెబ్బలు చాలా తిన్నారండి. తర్వాత అస్పృశ్యులు శూద్రుల మీద ఎంత దారుణం, వెనకాల చీపురు కట్టి వాళ్ళ అడుగులు ముద్రలు పడకుండా, వాళ్ళు ఉమ్ము వేస్తే నేల మీద పడకుండా ముంతగట్టి, ఇట్లాంటి సీన్ కూడా ఉంటుంది. ఒక్కటి చాలు కదా, ఆ ఒక్కదాని మీద 100 సినిమాలు తీయొచ్చు. నేను చెప్తున్నా, చావా సినిమా చూపించి జనాన్ని రెచ్చగొట్టాలనుకున్నారే, ఒక్క చావా సినిమాకి జవాబుగా వేల సినిమాలు తీయొచ్చు ఫూలే లాంటి సినిమాలు అన్నమాట ఈ దేశంలో. కాబట్టి ఆ సీన్ కూడా ఉంది. ఒకసారి ఫూలే నడుస్తూ వెళ్తూ ఉంటాడు, ఎదురుగా అగ్రవర్ణ బ్రాహ్మణవాదులు వస్తూ ఉంటారు. శూద్రుడి నీడ కూడా పడకూడదన్నమాట వాళ్ళ మీద. శూద్రుడిని ముట్టుకోవడమే కాదు, శూద్రుడి నీడ కూడా పడకూడదు. వాళ్ళు వచ్చి ఆగిపోతారు దూరంగా. ఫూలే అక్కడే ఆగిపోతాడు, ఫూలే ముందుకు వస్తూ ఉంటాడు, వాళ్ళు వెనక్కి జరుగుతూ ఉంటారు. ఏమి సీన్ అండి బాబు, మామూలు సీన్ కాదు. వాళ్ళు వెనక్కి జరుగుతూ ఉంటారు, ఫూలే ముందుకు జరుగుతూ ఉంటాడు, ఫూలే నీడ ముందుకు జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఫూలే అంటాడు కదా, ఏ ఒకసారి మీ దేవుడికి చెప్పండి, ఆయన ఏమన్నా ఆ సూర్యుడిని కాసేపు పక్కకు తప్పిస్తాడేమో, నా నీడ మీకు తగలకుండా ఉంటుందని చెప్పేసి వాళ్ళని చాలా వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడి ముందుకు వెళ్ళిపోతాడనమాట. అస్పృశ్యులు నీరు తాగుతున్నారని చెప్పి వాళ్ళని దారుణంగా కొట్టివేసినటువంటి సీన్ ఒకటి ఉంటుంది. అప్పుడు Savitribai Phule ఏంటి వాళ్ళకి భయపడేది, నేను నా ఆంగంలో బావి తవ్విస్తానని చెప్పేసి Savitribai Phule అందరూ కూడా వాళ్ళ ఇంట్లో బావి తవ్విస్తారు. ఆయన వాటాకు వచ్చినటువంటి పొలం అంతా కూడా, ఆస్తి అంతా కూడా అమ్మి బడులు పెట్టడానికి ఇట్లాంటి సేవా కార్యక్రమాలకే ఆయన చేస్తాడు. అందుకనే గైక్వాడ్ బ్రిటిష్ వాళ్ళు కూడా చేయలేనటువంటి పని ఈ ఫూలే, Savitribai Phule చేశారు కాబట్టి గైక్వాడ్ మహారాజు ఆయనకి మహాత్మా అనేటటువంటి బిరుదునిస్తాడనమాట. వితంతువుల్ని ఆదరించారు. వితంతు బాల్య వివాహాలు చేయడం, ముసలి వాళ్ళకి ఇచ్చి కట్టబెట్టడం, వాళ్ళకి మాత్రం ముసలివాడు చచ్చిపోతే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, వాళ్ళు అలాగే బ్రతకాలి. వాళ్ళ కోసం ఆశ్రమాలను నిర్మించారు, వాళ్ళకి ఆశ్రయం ఇచ్చారు ఫూలే, సావిత్రిబాయి వీళ్ళే ముందు ఈ దేశంలో. ఒక బ్రాహ్మణ వితంతువు ప్రసవించిన బిడ్డని తమ సంతానంగా చేసుకున్నారు. అతనే యశ్వంతరావు ఫూలే. వాళ్ళకి పిల్లలు లేరు. ఒకసారి ఫూలే తండ్రి పిలుస్తాడు, నాకు ఆరోగ్యం బాగోలేదని ఇంట్లో వదిలి వెళ్ళిపోతాడు అనమాట. తండ్రికి అన్నకి ఇతనికి పడదు. అన్న దొంగచాటుగా తండ్రికి బాగోలేదు ఒంట్లో అర్జెంటుగా రా చూడడానికి అని అంటే ఎందుకు పిలిపించారంటే తండ్రి ఫూలేని చెప్తాడనమాట, నీకు సంతానం లేదు కదా, సంతానం లేకపోతే చితికి నిప్పు పెట్టడానికి ఎవరు ఉండరు, నీకు స్వర్గలోకం ప్రాప్తించదు, కాబట్టి రెండో పెళ్లి చేసుకో అంటాడు తండ్రి. ఓహో, ఎందుకని పిలిపించారా మీరు అని చెప్పి ఫూలే సమాధానం చెప్తాడు కదా తండ్రికి. సంతానం కలగకపోవడానికి కారణం నేను కూడా కావచ్చు కదా, అప్పుడు నేనే కారణం అని తేలితే సావిత్రిబాయి పూలేకి రెండో పెళ్లి చేస్తారా అంటాడు. కంగు తింటాడు, దిమ్మ తిరుగుద్ది అనమాట ఆ తండ్రికి ఆ మాటతో. సరే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ Savitribai Phule మామగారికి దండం పెట్టి అంటుంది, సంతానం లేదని మాకు మా చితికి ఎవరు నిప్పు పెడతారా అని మీరు చింతించకండి మామయ్య, మేము వందలాది మంది పిల్లలకు పాఠాలు చెప్తున్నాం, వాళ్ళని మా పిల్లల్లాగా చూసుకుంటున్నాం. మేము చనిపోతే మా చితికి నిప్పు పెట్టడానికి వందలాది మంది పిల్లలు ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదని చెప్పి వెళ్తుంది. ఇట్లాంటి సీన్లు అండి ఒకటి కాదు రెండు కాదు చూస్తూ ఉంటుంటే మన హృదయం ద్రవించిపోతూ ఉంటుంది, ఉద్వేగభరితం అవుతాం అన్నమాట. చాలా చాలా అసలు పూలేని చంపడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఒకసారి ఆ బ్రాహ్మణ అనువాదులు ఒక 100 రూపాయలు ఇచ్చి ఇద్దరు శూద్రుల్ని పంపిస్తారు పూలేని చంపించడానికి. సరే పూలే వాళ్ళని ఎదుర్కొంటాడు, వాళ్ళని కూర్చోబెడతాడు, నీ పేరేంటి నీ పేరేంటంటే వాళ్ళు ఎక్కడో అస్పృశ్య జాతికి చెందినటువంటి వాళ్ళు. మీకు అసలు మతి ఉందా, ఎవరిని చంపడానికి వచ్చారు, ఏం చేయమయ్యా, మాకు డబ్బులు ఇచ్చారు, ఇట్లాగ ఎంత ఇచ్చారంటే 100 రూపాయలు ఇచ్చారు. అప్పుడు పూలే అంటాడు కదా, సరే, మొత్తానికి ఈ బ్రాహ్మలు ఒక శూద్రుడి మీద 100 రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డారనమాట అంటాడు. చూడండి ఏం డైలాగు, ఏం డైలాగ్ అసలు, ఏం డైలాగు. ఇట్లాంటివి చాలా చాలా ఉంటాయి. ఆఖరికి ఫూలే ఇచ్చినటువంటి ఒక ధర్మ మార్గం, సత్య మార్గం ఏదైతే ఉందో ప్రత్యామ్నాయ మార్గం, దాన్ని మనందరం పాటించలేదు. ఆయన ఏమంటాడంటే ఈ మొత్తం కూడా దేవుడి పేరు మీద, మతం పేరు మీద మనుషుల్ని దూరం పెట్టి సమాజానికి వాళ్ళ శ్రమనైతే దోచుకుంటున్నారు కదా. సో ఎవరైతే మీ శ్రమను దోచుకుంటున్నారో ఆ పురోహిత వర్గం పారాసైట్స్ లాగా మిమ్మల్ని దోచుకుంటున్నారు కదా, వాళ్ళని దూరం పెట్టండి. వాళ్ళ మీద మీరు నిజంగా తిరుగుబాటు చేయాలంటే మీ పెళ్ళిళ్ళకి, మీ కర్మకాండలకి వాళ్ళని పిలవకండి. మీరే ఆ మంత్రాలు చేసుకొని మీరే పెళ్ళిళ్ళు చేసుకోండి, మీ కర్మకాండలు మీరే నిర్వహించుకోండి అని చెప్పేసి ఫూలే స్వయంగా పెళ్లి చేస్తాడు మంత్రాలు చదివి. దానికి బ్రాహ్మణ వర్గం అంతా తిరుగుబాటు చేసి కోర్టుకు వెళ్తుంది. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు సీన్ బ్రహ్మాండంగా ఉంటుంది. బ్రిటిష్ అధికారి అక్కడ జడ్జి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటాడు, ఈయన తరపున వాదించే ఒక వకీలు ఉంటాడు. అప్పుడు మీరు పెళ్ళిళ్ళు మీరే చేసుకుంటే మేమంతా ఏమైపోతామని బ్రాహ్మణుల వాదన. చివరికి వాళ్ళు అంటారు, మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే చేసుకున్నారు కానీ మాకు రావాల్సిన తాంబూలం దక్షిణ మాకు మాత్రం చెందాలి అని అంటారు. అప్పుడు పూలే అడుగుతాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ని, నువ్వు గడ్డం గీసుకున్నావా, నీ గడ్డం నువ్వే గీసుకున్నావా అంటే, నేనే గీసుకున్నాను, రోజు నేనే గీసుకుంటాను. మరి గీయాల్సింది ఒక మంగళవాడు కదా, అతనికి రావాల్సినటువంటి డబ్బులు అతనికి ఇచ్చేసే నువ్వు అంటాడు. Then no answer. అప్పుడు జడ్జి పని చేయని వాళ్ళకి పైసలు దక్కకూడదని చెప్పేసి తీర్పిస్తాడు. అలాగా కోర్టులో కూడా జయిస్తాడు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర కూడా జయిస్తాడు, అన్నీ కూడా అయిపోతాయి. ఇదండి ఈ సినిమాలో ప్రతి సీను కూడా మనకి కనెక్ట్ అవుతుందన్నమాట. మనకంటే కేవలం ఇక్కడ ఎస్సీలు బీసీలు అని కాదు, బ్రాహ్మణులు కూడా చూస్తున్నారు. వాళ్ళ పూర్వీకులు ఏం పాపం చేశారో వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. అట్లాంటి పాపం రిపీట్ చేయకూడదని చెప్పి వాళ్ళు కూడా మనసులు కడుక్కుంటారు ఈ సినిమా చూస్తే. చివరిగా ఒక డైలాగ్ చెప్తానండి. ఫూలే చనిపోయే ముందు, ఇక తను చనిపోతానని తెలుసు, తన భార్యని సావిత్రిబాయి పూలేని, నేను ఎన్ని చేసినా ఏం చేసినా నాకు నువ్వు అండగా ఉన్నావు, నాకంటే కూడా ఎన్నో విప్లవాత్మకమైన పనులు చేశావు, తుమ్ వీరాంగనా హో అంటాడు. నువ్వు వీరాంగనవి, వీర వనితవి అని భార్యతో అంటే, మీకు ఆరోగ్యం బాగాలేదు లోపలికి వెళ్దాం రండి అని ఆరు బయట నుంచి లోపలికి రమ్మంటే Savitribai Phule, నువ్వు వెళ్ళు, ఆయనతో ఒకసారి మాట్లాడొస్తాను అంటాడు. ఆయన అంటే అస్తమిస్తున్న సూర్యుడు అక్కడ, చాలామంది దేవుడు అనుకోవచ్చు.
ఈవిడి లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన అలా చూపిస్తూ దేవుడితోనే మాట్లాడాడు అనుకుందాం, అంటాడు, అయ్యా ఈ బ్రాహ్మలు మాకు గుడుల్లోకి వెళ్లకుండా తలుపులు మూసేశారు, కనీసం నేను వస్తున్నాను, నువ్వైనా తలుపులు తెరిచి ఉంచుతావా? అసలు ఆ మాట మాట్లాడితే మనం నిలువు నిలువున నీరు గారిపోతామండి. నిలువు నిలువున చరిత్రలో ఏం జరిగిందో ఏంటో తెలుసుకోండి. దానికి పరోక్షంగా మరో రూపంలో ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోండి. కేవలం ఒక వర్గం వారిని శత్రువులుగా చేసి తమ పబ్బం గడుపుకోవడానికి ఇప్పటికీ కూడా మరో రూపంలో మరో రూపంలో మనుధర్మశాస్త్రాన్ని అమలు చేస్తున్నటువంటి శక్తులు ఈ దేశంలో ఉన్నాయి. అవి ఏమిటి అనేది తెలుసుకోవడానికి ఫూలే సినిమా చూడాలి, ఫూలే పుస్తకాలు చదవాలి, ఫూలే గురించి తెలుసుకోవాలి. అందుకని దేశవ్యాప్తంగా బహుజన శ్రేణుల్లో ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని ఈ సినిమా నింపుతుందిరా నాయన, మీరు వెళ్ళి చూడండి. చూసేదాకా నేను మీ వెంట పడుతూనే ఉంటాను, ఇలాగ అడుగుతూనే ఉంటాను 2 రోజులకు ఒకసారి. హైదరాబాద్లో అయితే పంజాగుట్ట దగ్గర పీవీఆర్లో ఉంది, కాచిగూడ దగ్గర ఉంది. మీరు వేరే వేరే ఏ ఏ సిటీస్లో ఎక్కడ ఉందో తెలీదు. అవసరమైతే మీరు డిస్ట్రిబ్యూటర్స్ని అడిగి ఉద్యమాలు చేసి ఆ సినిమాలు తెప్పించుకోండి, ఊళ్ళల్లో స్క్రీన్స్ వేసి చూపించండి. ఎన్నెన్నో ఎన్నెన్నో డబ్బులు మనం ఖర్చు పెడతాం ఈ ఒక్క సినిమా చూడడం కోసం, మీరు వెనకడుగు వేయొద్దు. అందుకనే మరోసారి ఈ వీడియో చేశాను. మిత్రులారా, వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.